tollywood లో రోజుకో మరణ వార్తలను వింటున్నాం. నిన్న విజయ్ బల మరణాన్ని ఇంకా ఇండస్ట్రీ పూర్తిగా శ్వాస పీల్చుకోక ముందే నేడు మళ్లీ మరో విషాదాన్ని వినాల్సి వచ్చింది. ఈసారి super star krishna ఫ్యామిలీని విషాదంలో ముంచింది. ఆయన మరెవరో కాదు, రమేష్ బాబుకు దగ్గర బంధువు అయిన padmalaya ram babu. ఈయన అకాల మరణం చెందారు. మహేష్ బాబుకు కొన్నాళ్లుగా పర్సనల్ మేనేజర్గా కూడా పనిచేశారు. అంతేకాకుండా రమేష్ బాబుతో కూడా అప్పట్లో ఓ సినిమాకి ప్రొడ్యూసర్గా కూడా వ్యవహరించారు. కృష్ణ ఫ్యామిలీకి సంబంధించిన అన్ని వ్యవహారాలతో పాటు పద్మాలయ స్టూడియో వ్యవహారాలు అన్నీ కూడా దగ్గరుండి చూసుకునేవారు. రాంబాబు గారు చేయూత ఎంతో ఉండేది. ఈయన అకాల మరణానికి పలువురు సినీ ప్రముఖులు అయిన ఎన్టీఆర్, చిరంజీవి ఇలా ఇండస్ట్రీలో ఉన్న అందరూ సినీ ప్రముఖులు కూడా ఆయనకు సంతాపం తెలియజేస్తున్నారు.